హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మధ్యంతర భృతి ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు, అలాగే ఉద్యోగుల పీఆర్సీ గురించిన కీలక సమాచారం గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే రెండు పీఆర్సీలను కలిపి ఒకటిగా ఇచ్చే ప్రయత్నం జరుగుతుందా? ముప్పై నుంచి ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ వెనుక దాగి ఉన్నటువంటి అసలు వ్యూహం ఇదేనా? ఏడాదికి లక్ష రూపాయలు నష్టపోతున్న ఉద్యోగులు, పెన్షనర్లు, జాప్యం వల్ల కలిగే ఆర్థిక నష్టంపై విశ్లేషణ. అలాగే సకాలంలో పీఆర్సీ అనేది హక్కు, ప్రభుత్వ దయ కాదు. ఐదేళ్లకోసారి పీఆర్సీ నిబంధనను పక్కన పెడుతున్న ప్రభుత్వాలు, యూనియన్లు మేల్కొని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి స్పష్టమైన కాలపరిమితితో పీఆర్సీని సాధించాలనేది ఉద్యోగుల ఆకాంక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీ జీవితాల్లో పీఆర్సీ అనేది కేవలం జీతాల పెంపుదల అంశం మాత్రమే కాదు, అది వారి ఐదేళ్ల కష్టానికి దక్కే గౌరవము. కానీ గత కొన్నేళ్లుగా ఈ పీఆర్సీ ప్రక్రియ ప్ర ప్రభుత్వాలకు ఉద్యోగుల సహ సహనాన్ని ప్ర పరీక్షించే సాధనంగా, ఎన్నికల ముందు విసిరే అస్త్రంగా మారిపోయింది. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తూ ఉన్న పీఆర్సీ కమిటీ నియామకంపై స్పష్టత లేకపోవడంతో ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన, ఆగ్రహం వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం ప్రకటించబోయే ముప్పై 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 నుంచి లేదా ముప్పై ఐదు వరకు మధ్యంతర భృతి ఐఆర్ ఒక తీపి కబురుగా కనిపిస్తున్నప్పటికీ దాని వెనుక ఉన్న భారీ నష్టం దాగి ఉందనే విశ్లేషణలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. మధ్యంతర భృతి అనే మాయాజాలం, రెండు పీఆర్సీలు ఒకటేనా అంటే, ప్రభుత్వ వర్గాల నుండి వస్తున్న లీకుల ప్రకారంగా బకాయిలు చెల్లించిన తర్వాత ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం ఐఆర్ ప్రకటించి పీఆర్సీ నివేదికలకు మరో ఏడాది సమయం తీసుకోవచ్చని తెలుస్తుంది. అంటే ఉద్యోగులు పీఆర్సీ కోసం ఎదురు చూడటం మొదలుపెట్టి ఇప్పటికే ఏడాది గడిచింది. మరో ఏడాది జాప్యం జరగనుంది. మొత్తం రెండేళ్లుగా ఆలస్యము. సో గత ఉద్యోగ ఉద్యోగ వర్గాల వాదన ప్రకారంగా ఈ ముప్పై శాతం ఐఆర్ అనేది ఒక పీఆర్సీకి సంబంధించినది కాదు. సో సంబంధించిన ఒకదానికి సంబంధించిన ఫిట్మెంట్ కాదు. వాస్తవానికి ఇది రెండు పీఆర్సీల కాలానికి కల్పిస్తున్నట్టుగా భావించాలి. అంటే ప్రతి పీఆర్సీకి కేవలం పదహైదు శాతం ఫిట్మెంట్ మాత్రమే ఇచ్చినట్లు లెక్క. ఈ లెక్కన ఉద్యోగులు ఎంత దారుణంగా నష్టపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. జాప్యం వెనుక దాగి ఉన్న ఆర్థిక నష్టం చూసుకున్నట్లయితే పీఆర్సీ ఆలస్యం వల్ల ఉద్యోగికి నెలవారీ అంటే ఎవ్రీ మంత్ మరియు ఎవ్రీ ఇయర్ ఏటా ఎంత నష్టపోతున్నా అనేది ఒకసారి గమనిద్దాము. ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే యాభై వేలు అనుకుందాము. పదహైదు శాతం ఫిట్మెంట్ ప్రకారంగా నెలకు పెరగాల్సినటువంటి జీతము ఏడు వేల ఐదు వందలు. సో ఇదే సంవత్సరానికి చూసుకున్నట్లయితే పన్నెండు నెలలకు తొంభై వేల రూపాయలు అవుతుంది.
అదే రెండు సంవత్సరాలకు చూసుకున్నట్లయితే పద్ లక్ష ఎనభై వేలు అవుతుంది. అలాగే ఉదాహరణ టూ, ఒక సీనియర్ ఉద్యోగి లేదా అధికారి మూల వేతనం లక్ష రూపాయలు అనుకుందాము. పదహైదు శాతం ఫిట్మెంట్ ప్రకారం నెలకు పెరగాల్సినటువంటి జీతం పదహైదు వేలు. రెండు సంవత్సరాల ఆలస్యం వల్ల కలిగే మొత్తం నష్టము ఇరవై నాలుగు నెలలు ఇంటూ పదహైదు వేలు మూడు మూడు లక్షల అరవై వేల రూపాయలు అవుతుంది. ఈ నష్టం కేవలం ప్రస్తుత ఉద్యోగులకే కాదు, పదవీ విరమణ చేస్తున్న పెన్షనర్లకి కూడా వర్తిస్తుంది. వారి పెన్షన్, గ్రాట్యుటీ వంటి రిటైర్మెంట్ ప్రయోజనాలపై కూడా ఈ తీవ్ర జాప్యం అయితే చూపుతుంది. మరి సంబరాల వెనుక దాగిన విషాదం ఏంటంటే, విచారకరమైన విషయం ఏంటంటే, రెండేళ్లు పోరాడిన తర్వాత ప్రభుత్వం ఒక పీఆర్సీని ప్రకటించగానే ఉద్యోగులందరూ ఈ నష్టాన్ని మర్చిపోయి సంబరాలు చేసుకుంటున్నారు. గతంలో కంటే గొప్ప పీఆర్సీ సాధించామని ఆనందపడతాం. కానీ ఈ ఆలస్యం వల్ల మన జేబులు నిశ్శ నుంచి నిశ్శబ్దంగా జారిపోయిన లక్షల రూపాయల నుంచి ఎవరు ఆలోచించడం లేదు. ఈ నష్టం ఉద్యోగి కుటుంబ ఆర్థిక ప్రణాళికలను, పిల్లల భవిష్యత్తును, ఆరోగ్య అవసరాలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఉద్యోగులు కోరుకునేది ఇదే. ఉద్యోగ సంఘాలు, సహచర ఉద్యోగులు ఇకనైనా మేల్కొని ప్రభుత్వంపై ఏకతాటి ఏకతాటిపై ఒత్తిడి తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైనదని ఉద్యోగ వర్గాలు భావిస్తున్నాయి. వారి ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే తక్షణ కమిటీ నియామకం. ఎలాంటి ఆలస్యం చేయకుండా వెంటనే పన్నెండవ పీఆర్సీ కమిటీని నియమించాలి. రెండవది ఖచ్చితమైన కాలపరిమితి. కమిటీ నివేదిక సమర్పణకు ప్రభుత్వం దానిని ఆమోదించి అమలు చేయడానికి ఖచ్చితమైన కాలపరిమితిని ప్రకటించాలి. మూడోది నిబంధనల అమలు. రాజ్యాంగబద్ధంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీ ఇవ్వాలనే నిబంధనను ఖచ్చితంగా పాటించాలి. నష్టంపై అవగాహన. పీఆర్సీ నష్టం ఆలస్యం వల్ల కలిగే నష్టం పైన తీవ్ర ప్రతి ఉద్యోగికి అవగాహన కల్పించాలి. ఎన్నికల ముందు ఇచ్చే పీఆర్సీని ఒక వరంగా కాకుండా అది మన హక్కుగా అని గుర్తించాలి. దాని వెనుక దాగి ఉన్నటువంటి నష్టాన్ని బేరీజు వేసుకుని తమకు న్యాయం అందాల్సిన న్యాయంగా అందాల్సిన ప్రయోజనాలను సకాలంలో పొందేందుకు ఉద్యోగులు, పెన్షనర్లు వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఉద్యోగుల ఆకాంక్షలను నెరవేర్చాలని అయితే వారు కోరుతూ ఉన్నారు.